సో తర్వాత వచ్చి Hi friends, welcome back to my channel. చాలా లేట్ అయిపోయినాయి కదండి వీడియోస్ అయితే, చాలా చాలా లేట్ అయినాయి. అసలు ఇంత లేట్ అవుతాయని అసలు అనుకోలేదు నేను. సో చాలా చాలా బిజీగా ఉన్నాను. సో డుండి కూడా హాలిడేస్ కదా, అందుకని చాలా బిజీగా ఉంది. ఇదేంటంటే relatives వస్తున్నారండి, కొన్ని వెరైటీస్ చేశాను. అది వచ్చేసి రైసు, అలాగే బిర్యానీ, అలాగే చేపల పులుసు అండ్ పన్నీర్ కర్రీ అనమాట. ఇవన్నీ చేశాను అనమాట. పన్నీర్ కర్రీ అలాగే పుదీనా రసం అనమాట. ఇలా relatives వస్తున్నారని చెప్పి ఆ రోజు ప్రిపరేషన్ చేశాను. సో డుండి హాలిడేస్ కదా, వాడు ఇంట్లో ఉండడం వల్ల అస్సలు నాకు ఖాళీ ఉండలేదు. తర్వాత relatives వచ్చారని కదా, బాబాయ్ పిన్ని వాళ్ళు వచ్చారనమాట. మేమందరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అనమాట. షాపింగ్ సెంటర్ ఉంది కదా ఇక్కడ గౌర్ సిటీ, దానికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ డుండి హాలిడేస్ వలన అస్సలు వీడియోస్ తీయడం కుదరట్లేదు. వాడు హౌస్ ఇంట్లోనే ఉంటున్నాడు కదా, వాడిని కొంచెం కేర్ చేసుకుంటూ ఉంటున్నాను. సో అందుకని అస్సలు కుదరట్లేదు. ముందు వాడు ముఖ్యం కదా, అందుకని వాడికే టైం అంతా నేను స్పెండ్ చేస్తూ ఉన్నాను. సో చూసారా, వీడు హుల్కు డ్రెస్ మటుకు అస్సలు మానట్లేదండి. మాట్లాడితే ఇదే డ్రెస్ వేసుకుంటానని పేచీ పెడుతున్నాడు. అనవసరంగా కొన్నానా అనిపించింది నాకైతే. మొన్నటిదాకా స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అన్నాడు, ఇప్పుడు దీని మీద పడ్డాడనమాట. సో మాల్ ఎంట్రన్స్ అయితే మీకు ముందే తెలుసు కదా, చాలాసార్లు నేను మీకు గౌర్ సిటీ చూపిస్తాను కానీ చూపించలేకపోతున్నాను. సో గౌర్ సిటీలో అయితే ఈసారి ఆక్వా అని చెప్పి ఒక ఫెస్ట్ జరుగుతుంది. సో ఇప్పుడు ఆక్వా మూవీ ఒకటి వస్తుంది కదా, దానికి సంబంధించిన ఫెస్ట్ ఒకటి జరుగుతుంది. సో చాలా బాగా డిజైన్ చేశారు, డెకరేషన్ ఏంటి అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో మాలు పైనుంచి తీస్తే ఇలా ఉంటుంది, కానీ చాలా పెద్ద మాల్ అండి. బయటికి చాలా చిన్న మాల్లా ఉంటుంది. సో ఫస్ట్లో అయితే మేము చూసినప్పుడు ఇదేంటి ఇంత చిన్నగా ఉంది మాల్, అసలు ఇది మాల్ అని అనుకున్నాం. అందుకని మేము చాలాసార్లు వెళ్ళలేదు కూడా. సో ఒకసారి సరే చూద్దామని అసలు ఏంటి మాల్ అని చెప్పి లోపలికి వెళ్తే తెలిసింది చాలా పెద్ద మాల్ అని చెప్పి. ఇంకా మా డుండి ఫేవరెట్ స్పాట్కి అయితే వచ్చేసాము. మా డుండికి అయితే ఎవ్రీ ట్యూస్డే ఇక్కడ స్పాట్ కంపల్సరీ తీసుకురావాల్సిందే. వాడినైతే ట్యూస్డే అలాగే సాటర్డే అలా టైమ్స్లో వస్తూ ఉంటాం అనమాట. ట్యూస్డే ఎందుకంటే ఇక్కడ ఆఫ్ ప్రైస్ ఉంటుందన్నమాట. ట్యూస్డేస్కి అయితే మీకు ఎవరికైనా నోయిడాలో ఉంటే కనుక మీకు ట్యూస్డే మటుకి కంపల్సరీ మీ కిడ్స్ని తీసుకురావాలంటే ట్యూస్డే తీసుకురండి. కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది, అలాగే కొంచెం మీకు హాఫ్ ప్రైస్ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని గేమ్స్ అయితే మీకు హాఫ్ ప్రైస్ ఉంటాయి. నేనైతే ఎక్కువ డుండిని ట్యూస్డే తీసుకొస్తాం, లేకపోతే సాటర్డే మటుకు కంపల్సరీ సాటర్డే సండే మటుకి వాడికి గేమ్ జోన్కి తీసుకొస్తాం అనమాట. ఎందుకంటే వాడు ఎక్కువ స్కూల్కి వెళ్తూ ఉంటాడు, ట్యూషన్కి వెళ్తాడు, తర్వాత గేమ్స్లో స్పోర్ట్స్లో ఉంటాడు. సో వాడికి ఆడుకునే టైం కూడా ఉండదు. సో అందుకని ఇలాంటి టైమ్స్లో మేము ఇలాగా సాటర్డే అండ్ సండే అలాగా స్పెండ్ చేస్తూ ఉంటాం. సో ఈ గేమ్ కూడా వాడు చాలా బాగా ఆడతాడండి. ఒకసారి నాతో ఆడాడు, ఆ వీడియో ఎక్కడ మిస్ అయింది. సో ఈసారి మీకు పెడతాను. ఈ గేమ్ కూడా చాలా బాగా ఆడతాడనమాట వీడు. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఆడతాడంటే మనం పెద్దవాళ్ళు ఎలా ఆడతామో అలాగే ఈ గేమ్ మటుకి డుండి చాలా పర్ఫెక్ట్గా ఆడతాడు. సో ఇది వచ్చేసి బాగుంటుందండి కిడ్స్కి. ఇది జంపింగ్ అనమాట, చాలా బాగుంటుంది. రైమ్ కూడా వస్తుంది, ఒక రైము బేబీ షర్ట్ టూ do అని చెప్పి ఒక రైమ్ కూడా వస్తుంది. పిల్లలకి చాలా బాగుంటుంది. ఇది కూడా టికెట్ ఉంటుంది 80 రూపీస్ పర్ పర్సన్ అనమాట. సో పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చిండ్రు, ఎందుకంటే చిన్నపిల్లలు భయపడతారని చెప్పి పెద్దవాళ్ళని కూడా ఎక్కించుకుంటూ ఉంటాడు. సో ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇదే గేమ్ జోన్లో ఇంకోటి కూడా ఉంది, పార్టీ ప్లేస్ అని ఉంటుంది అనమాట దీని పక్కన. సో ఇక్కడ మనం బర్త్డే పార్టీస్ చేసుకోవాలనుకుంటే కనుక మనం ఒక 5500 అనమాటకి మనం ఒక 20 మెంబర్స్కి అయితే 5500 కట్టాలి. సో వాళ్ళు మన కేకు ఎవ్రీథింగ్ మనమే సెట్ చేసుకోవాలన్నమాట పార్టీకి. సో దీని పక్కన ఇంకొకటి ఉంది, అది వచ్చేసి 10,000 కడితే మొత్తం వాళ్ళే ప్రిపరేషన్స్ మొత్తం చేసేస్తారనమాట, ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట. మనం మామూలుగా మనం కిడ్స్ని పిలుచుకుంటే సరిపోతుంది అనమాట. ఈ గేమ్ జోన్ అయితే చాలా బాగుంటుంది, టైమ్ జోన్ దీని పేరు. మనకి విజయవాడలో కూడా అక్కడ పీవీఆర్ మాల్స్లో చాలా మాల్స్లో ఉంటాయన్నమాట. సో ఇదైతే డుండి మటుకి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. సో డుండితో ఆడుతుంది కదా, తను వచ్చి సంస్కృతి అనమాట, మా హస్బెండ్ వాళ్ళ కజిన్ సిస్టర్. సో తన చిన్న కజిన్ అనమాట, అందుకని అందరికన్నా లాస్ట్ అనమాట, కజిన్ సిస్టర్ అనమాట. సో ఇది వచ్చేసి బాల్స్ అనమాట, ఎయిర్ బాల్స్ అనమాట. పైనుంచి అలా పడతా ఉంటాయి. సో అలాగా బాల్స్ అన్నీ కూడా అలాగ దాంట్లో వేసుకోవడమే అనమాట. సో ఇది కూడా గేమ్స్, ఈ గేమ్ ఆడినంతసేపు కూడా మనకి పాయింట్స్ కూడా వస్తాయండి. పాయింట్స్ యాడ్ అవుతే మనకి ఇంకో గేమ్కి వస్తాయి అనమాట. సో వీడైతే ఇక్కడ టైం వేస్ట్ చేస్తాడు, సరిగ్గా వేయలేదనమాట, లేకపోతే మామూలుగా అయితే చాలా చేస్తాడు. తర్వాత వచ్చి మేము వచ్చి ఇక్కడ ఉంది కదా ఇండియా గేట్కి వచ్చాం అనమాట. ఇది వచ్చి ఢిల్లీలో తెలుసు కదా ఇండియా గేట్ అనమాట. ఇండియా గేట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడికి ఈవినింగ్ వెళ్దామంటే ఇక్కడికి వచ్చాం అనమాట. యాక్చువల్గా బాబాయ్ పిన్నాళ్ళు మొత్తం అంతా ఆగ్రా కూడా వెళ్ళొచ్చారు. సో మేము అక్కడికి వెళ్ళలేదు, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ 52 డిగ్రీస్ రీచ్ అయిందనమాట మాకు. సో హెవీ హీట్ అనమాట, చాలా హెవీ హీట్ అనమాట. ఢిల్లీలో ఎండున్నా ఒకలాగే ఉంటుంది, చలున్నా ఒకలాగే ఉంటుందండి. రెండు కూడా సేమ్ ఒకలాగే ఉంటాయి. ఎండ ఎంత వస్తుందో చలి కూడా అలాగే ఉంటుంది. సో చాలా సఫర్ అవుతాం అనమాట మనం. చలికాలం అయితే ఇంకా సఫర్ అవుతాం, ఎండకైతే అసలు ఏసీలో ఉంటాం కానీ అసలు సరిపోదనమాట.
This is India Gate. India గేట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకో బాబాయ్ పిన్ని వాళ్ళు అయితే ఫొటోస్ దిగుతున్నారు. సో అందరం కలిసి మేము గ్రూప్ ఫొటోస్ కూడా దిగాము. సో చాలా బాగుంటుంది అనమాట. మీరు ఢిల్లీలో మస్ట్ అండ్ షుడ్గా చూడాల్సింది అయితే ఇండియా గేట్ అనమాట. పార్లమెంట్ కూడా ఎదుర్కొంటానే ఉంటుంది, అసెంబ్లీ అన్నీ కూడా, అవి కూడా చాలా బాగుంటాయి. మన మోడీ గారు కూడా ఇక్కడే ప్రసంగించారు కదా మొన్న, అదే మన మోడీది ఫంక్షన్ కూడా మొన్న ఇక్కడే జరిగింది. సో నేను ఈ వీడియో తర్వాత వచ్చేసి అలాగ అక్కడి నుంచి ఇండియా గేట్ దగ్గర నుంచి చాందినీ చౌక్ వెళ్దామని ప్లాన్ చేసాం. చాందినీ చౌక్ వెళ్ళేటప్పటికి మొత్తం అంతా క్లోజ్ అయిపోయిందండి షాపింగ్ సెంటర్ అంతా. సో అప్పటికి లేట్ అయిపోయింది. మేము స్టార్ట్ అవడమే ఆ రోజు లేట్ అయిపోయింది, ఎందుకంటే బాగా రెయిన్ పడిందనమాట. రెయిన్ పడడం వల్ల అసలు బయట అంటే ఆ రోజు హీట్ ఎక్కువ ఉందని చెప్పి నైట్ రెయిన్ పడింది బాగా. సో అందుకని మేము స్టార్ట్ అవడమే చాలా లేట్గా స్టార్ట్ అయ్యడం. పిన్ని హాయ్ చెప్పమంటే చెప్తుందనమాట. ఇది వచ్చేసి మొత్తం ఇండియా గేట్ సరౌండింగ్స్ అనమాట. మొత్తం ఇది గేట్స్ అన్నీ ఓపెన్ అవ్వండి, ఒక్కొక్క టైంకి ఒక్కొక్క గేట్ ఓపెన్లో ఉంటుంది. సో మీరు వెళ్ళాలనుకుంటే ముందు ఎంట్రన్స్లోనే కనుక్కోండి. ఎంట్రన్స్లో పోలీసు సెక్యూరిటీస్ ఉంటారు, వాళ్ళని కనుక్కొని మనకి ఎంటర్ అవ్వాలి. సో ఇది వచ్చేసి లాస్ట్లో డిన్నర్కి అయితే ఆంధ్ర భవన్కి వచ్చాం. తెలంగాణ భవన్ అండ్ ఆంధ్ర భవన్. ఫస్ట్ అయితే ఆంధ్ర భవన్ ఒకటే ఉండేది, ఈ మధ్య తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భవన్ రెండు సపరేట్ అయినాయి అనమాట. సో సపరేట్ అయినా రెండు ఒకటే అనమాట. సో ఇక్కడ మటుకి కంపల్సరీ చికెన్ బిర్యానీ మటుకి చాలా బాగుంటుంది, ఒక్కసారి టేస్ట్ చూడండి. సో తర్వాత వచ్చేసి పిన్ని వాళ్ళందరూ వెళ్ళిపోయారు వాళ్ళ ఊళ్ళకి. తర్వాత వచ్చేసి మా ఇంట్లో వ్లాగ్ స్టార్ట్ అవుతుందనమాట. సో ఇది కూడా చాలా డేస్ అయిందండి వ్లాగ్ తీసి, ఇంత డేస్ అవుతుందంటే చాలా డేస్ అవుతుంది. ఇది ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో ఇది వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఇగురు అనమాట. సో కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్లో చేసుకుంటారు కదా. ఇదైతే ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న దాంట్లో కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత టమాటా ఉల్లిపాయ కామన్ కదా అన్ని కర్రీస్ లాగానే టమాటా ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. దాన్ని బాగా వేగనివ్వాలన్నమాట, ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలి. చిటపటలు ఆడుతూ ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకుంటే కొంచెం ఫ్లేవర్ ఉంటుంది, దిగుతుందనమాట పచ్చిమిర్చిది. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసేయాలన్నమాట, ఆనియన్స్ వేసిన తర్వాత కాదు, ముందే వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ముందు ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల అది బాగా వేగుతుంది. అదే ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకుంటే కూడా అదొక టేస్ట్ ఉంటుంది. సో ఇదొక ఫ్లేవర్, అదొక ఫ్లేవర్ అనమాట. సో ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. తర్వాత దీన్ని నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అరోమా వస్తున్నప్పుడు కొంచెం ఆనియన్స్ అలాగే మనం కట్ చేసుకున్న ఒక టమాటా పీసెస్ని కూడా అందులో వేసుకోవాలి. నేను పావు కేజీకి ఒక ఆనియన్ ఒక టమాటా వేసుకున్నాను. సో అలా వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట, గుజ్జులా వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి గోరు చిక్కుడు అనేది కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేస్తాను అనమాట. సో ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
గోరుచిక్కుడుకాయ మసాలా ఫ్రై కూడా చేసుకుంటారు చాలామంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను తర్వాత ఎప్పుడు ఒక వ్లాగ్లో. అది మా మమ్మీ అయితే బాగా చేస్తుంది, ఈసారి మా అమ్మ వచ్చినప్పుడు అది మీకు చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్క కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, అది వాళ్ళు చేస్తేనే టేస్టీగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఆ కర్రీ మా అమ్మ బాగా చేస్తుంది కాబట్టి తను వచ్చినప్పుడు చేయిస్తాను అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నూనె ఇలా పైకి తేలుతుంది కదా, అప్పుడు ముందుగా ఏంటంటే ఈ గోరుచిక్కుడుకాయలని బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఉడకపెట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట. నార్త్ ఇండియన్స్ అయితే ఏం చేస్తారంటే ఈ గోరుచిక్కుడుకాయలని ఉడకపెట్టేస్తారు. ఉడకపెట్టేసి జస్ట్ తాలింపు వేసుకొని తినేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు పకోడీ కింద కూడా వేసుకుంటారండి. ఎలా అంటే దీన్నే శనగపిండిలో కలుపుకొని పకోడీ, మనం ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటామో అలా కూడా వేసుకుంటారు. నార్త్ సైడ్ ఎక్కువగా తింటారనమాట. గోరుచిక్కుడుకాయలని, బీన్స్ అని వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో చపాతీ కర్రీస్కి వాటికి కూడా ఇలాగే చేసుకుంటారనమాట. సో తర్వాత అయితే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నూనెలో తేలేంత వరకు కూడా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలామంది యూట్యూబ్ చేస్తూ ఉంటారు. నేను అదే అనుకుంటున్నాను, యూట్యూబ్ చేసే వాళ్ళు ఎలా చేస్తారు కానీ వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కానీ నిజంగా వాళ్ళు ఎలా ఎడిట్ చేస్తున్నారా ఏంటని నేనైతే షాక్ అయ్యాను. నాకైతే అస్సలు ఫ్రీ అవ్వట్లేదు, అస్సలు కుదరట్లేదు మా బాబుతోనూ. సో అది వీడియోస్ ఎలా ఎడిట్ చేస్తున్నారా అని నాకైతే అర్థం కాలేదు. సో వాళ్ళనైతే ఇన్స్పిరేషన్ తీసుకోవాలనిపించింది నాకైతే. సో తర్వాత వచ్చేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు కూడా బాగా దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో తర్వాత వచ్చి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి మటుకి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు చాలా ఈజీగా కూడా అయిపోతుంది. కాకపోతే ముందుగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అదే ఆఫీసెస్కి పొద్దున్నే వెళ్ళాలనుకునే వాళ్ళు అయితే రాత్రే మీరు గోరుచిక్కుడుకాయని బాగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత మీరు వెంటనే కుక్కర్లో కానీ మీరు బాయిల్ చేసేసుకోవచ్చు, ఫాస్ట్గానే అయిపోతుంది. ప్రిపరేషన్కి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కొంచెం మీకు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. కొంచెం గుజ్జు కర్రీలా కూడా ఉంటుందన్నమాట. సో దీని అయితే బాగా చూసారు కదా, ఇలా ఉడికేంత పెట్టేంత వరకు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా గోరుచిక్కుడుకాయని వేసేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే అది మట్టికి అస్సలు ఉడకదన్నమాట. నేను కొంచెం చింతపండు ప్యూరీ కూడా వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే. నేను టమాటా వేసాను కాబట్టి నేను చింతపండు ప్యూరీ వేయలేదు. మీకు కావాలనుకుంటే చింతపండు ప్యూరీ కూడా వేసుకోవచ్చు అనమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే యాడ్ చేయలేదు. Thank you for subscribing. Videos late అయినా చూడడం మానకండి.